నమస్తే, welcome to A1TV Telugu news. ఇక డీటెయిల్స్ చూస్తే అనంతపురం జిల్లా తాడిపత్రి నియోజకవర్గ పరిధిలోని పెద్దమడుగు గ్రామంలో వెలసిన ఉమామహేశ్వర స్వామి ఆలయ నిర్మాణ పనులు వైభవోపేతంగా సాగుతున్నాయి. ఈ క్రమంలోనే రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ఆలయ నిర్మాణంలో భాగంగా నేడు వేద శాస్త్రానుసారం భూమి పూజ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఇక విశేషంగా సాగుతున్న ఈ ఉమామహేశ్వర స్వామి ఆలయ భూమి పూజపై మరింత సమాచారాన్ని మా స్పెషల్ కరస్పాండెంట్ రియాజ్ అందిస్తారు.
నమస్తే, welcome to A1TV. నా పేరు రియాజ్. అయితే పెద్ద వడుగు గ్రామంలో ఉన్నటువంటి ఉమామహేశ్వర దేవాలయంలో అయితే భూమి పూజ కార్యక్రమం అంగరంగ వైభవంగా అయితే జరగడం జరిగింది. అయితే దేవాదాయ శాఖ మంత్రిగా ఉన్న ఆనం రామనారాయణ రెడ్డి కూడా ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం జరిగింది. అయితే ఇదే అంశంపై మనతో పాటు ఆలయకర్త లక్ష్మీకాంత్ రెడ్డి గారు ఉన్నారు. మనం మరిన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. నమస్తే సార్. అంటే ఇప్పటికే దేవాదాయ శాఖగా ఉన్న మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి గారు కూటమి ప్రభుత్వం చాలా ఆలయాలకైతే 2300 ఆలయాలకైతే శ్రీకారం చుట్టడం జరిగింది. అయితే ఇదే ఆలయంతో పాటు మీ ఆలయం కూడా ప్రత్యేకంగా దాంట్లో భాగంగా ఉండింది. అయితే మీరేమైంది అనిపిస్తుంది?
నాకు చాలా బాగా జరిగింది అని నేను నా వరకు నేను అభిప్రాయపడుతున్నాను. మా ఆలయాన్ని గురించి మేము ఇచ్చిండేది కూడా జూన్లో ఇచ్చాం పేపర్స్ అన్నీ. మా ఎమ్మెల్యే గారు జేసీ అస్మిత్ రెడ్డి గారు, మా మాజీ ఎంపీ అయినటువంటి శ్రీయుతులు జేసీ దివాకర్ రెడ్డి గారు, మా యొక్క శ్రీయుతి జేసీ ప్రభాకర్ రెడ్డి గారి యొక్క లెటర్ ప్యాడ్ ఇచ్చి ఒకసారి చెప్పారు. మా ఊర్లో పెద్దవడుగూరు గ్రామంలో పురాతనమైనటువంటి దేవాలయం ఉంది, దీన్ని చాలా శిథిలావస్థం జరిగింది, దీన్ని తిరిగి చేయాలంటే మీరు పంపించండి అన్నారు. మాకు 3 నెలల్లో మొత్తం అప్రూవల్స్ ఇచ్చి శాంక్షన్ ఇచ్చి ఇచ్చారు. మాకు ఇంత స్పీడ్గా జరుగుతుందని మేము ఊహించుకోలేదు, చాలా తొందరగా జరిగింది. కావున జరిగినందుకు ఆనం నారాయణ రెడ్డి గారికి, మా ఎమ్మెల్యే గారికి, మున్సిపల్ చైర్మన్ గారికి, దివాకర్ రెడ్డి గారికి, మా అందరికీ మేము ఒక చాలా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ మా ఊరు గ్రామం తరపున వీళ్ళందరికీ చాలా రుణపడి ఉన్నామని మేము అనుకుంటున్నాము. మరియు కానీ ఆనం నారాయణ రెడ్డి గారికి ఇంకో కోటి రూపాయలు కావాలంటే మీ గుడి కట్టండి, మీకు 2 నెలల్లో నేను ఇంకో కోటి రూపాయలు కావాల్సింటే ఇస్తానని ఆయన మాట ఇవ్వడం జరిగింది. దానికి మేము చాలా సంతోషించాము.
అయితే ఇదే భాగంగా పెద్ద వడుగూరు గ్రామంలో అయితే భూమి పూజ కార్యక్రమం జరిగింది. అయితే ఎన్ని రోజులకి గుడి అనేది ఆలయం అనేది కడతారు?
మేము 2027 ఫిబ్రవరి యొక్క శ్రావణ మాఘమాసంలో లోపల కంప్లీట్ చేయాలనే దృఢ సంకల్పంతో ఉన్నాము. మా ఊరిలో ఉండేటువంటి గ్రామ ప్రజలకు చిన్న పన్న ఎనుకబడి వర్గం అందరికీ చాలా ఈ పేట ఉమామహేశ్వరం అంటే ఇప్పుడు ఉమామహేశ్వర స్వామి దేవస్థానం అనే గుడిలో శివుడి పైన అపురూపమైన నమ్మకం ఉన్నది. ఒకరు చెప్పడం కాదు, ఈ దేవాలయం యొక్క ప్రత్యేకత ఎంతో చెప్తే పుటలు పుటలుగా ఉన్నది. బహుశా 500 సంవత్సరాల క్రితం ఉంది ఈ గుడి. ఈ గుడిలో ఎంతో మంది యొక్క రోగాలతో వచ్చి ఇక్కడ నిద్ర చేస్తే పోయేటివి చాలా మహిమలు ఉన్నాయి. అందువల్ల ఈ గుడి చాలా ప్రజల యొక్క సహకారాలు, ప్రజలు ఇచ్చే డబ్బులతోనూ ఇవన్నీ చేస్తున్నాం. ఈ కార్యక్రమం అంతా చూస్తున్నారు కదా, ఇవన్నిటికీ ఎవరికి ట్రాక్టర్లకు కానీ జేసీబీలకు కానీ ఎవరికి పైసలు ఇవ్వకపోయినా కానీ స్వచ్ఛందంగా వస్తున్నారు. మాకు ఈ గవర్నమెంట్ గారు దీనికి తోడుగా 1,25,00,000 రూపాయలు మంజూరు చేయబడినది, బాగా మాకు తోడ్పడినది. కాబట్టి మేమైతే చెప్తున్నాం కానీ 2027 ఫిబ్రవరి అని మేము అంతకు ముందే కట్ చేసి మేము బాగా పురావతనంలో మంచి గుడి కట్టించి నిర్మాణించి ఆదర్శంగా నిలబడతామని మేము మనస్ఫూర్తిగా శివుని ఆత్మసాక్షికు ఆ శివుని ఆశీస్సుల కొరకు ఎదురు చూస్తూ ఉన్నాం.
ఇది ఆలయకర్త చెప్పినటువంటి పెద్ద ఒడుగురు గ్రామంలో ఉన్నటువంటి భూమి పూజ కార్యక్రమం అయితే అత్యంత వైభవంగా అయితే జరిగింది. అయితే ఇదే భాగంగా ఇక్కడ ఎమ్మెల్యే శాసనసభ్యులైన అస్మిత్ రెడ్డి గారు కూడా ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం జరిగింది. అయితే ఇదే అంశంపై కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి దేవాదాయ శాఖ మంత్రిగా ఉన్నటువంటి ఆనం రామనారాయణ రెడ్డి కూడా చాలా ఆలయాలకైతే ఇప్పటికీ భూమి పూజ కార్యక్రమాలకైతే నిధులు అయితే విడుదల చేయడం జరిగింది. అయితే ఇది పెద్దమడుగు గ్రామంలో ఉన్న ప్రస్తుత పరిస్థితి. కెమెరా పర్సన్ అభిరామ్తో రియాజ్, పెద్దమడుగురు.